N triple seven news కి స్వాగతం.
పెద్దగా పోరు మీరు కట్టు నాన్నస్వామి గారు పట్టుకోండి అలాగే, నాన్నగారు పట్టుకోండి అలాగే. చిన్న ఎదరవచ్చు కదా అన్నయ్య, వెనకాల ఏం చేస్తావు? ఎదరా ఇలారా ఇలారా, ఏదో పదవి ఇచ్చా కదా, కనపడాలి కదా. వాళ్ళు పట్టుకో, రాయి చెయ్యి, అలాగా రాయి చెయ్యి. శనివారంలో ఉంది మా నాన్నగారు. ఆ ఫోటో తీసుకుని ఇచ్చేయండి నాన్నగారు మళ్ళీ వెనక్కి. అడుగుతారు మిమ్మల్ని మేడం గారు తిరగలేదు. అప్పలయ్య గారు కేక్ తినండి బాబు, రండి. ఎలా అందరూ అదే అదే అలా వస్తానంటారు. ఇది వాళ్ళకే పెట్టండి కేకు.
ఈరోజు మా అందరి అభిమాన నాయకురాలు ప్రత్తిపాడు శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి వరుపుల సత్యప్రభరాజు గారి పుట్టినరోజు సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరితో కూడా ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి ఎమ్మెల్యేగా మరి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మరి ఎమ్మెల్యే గారు మరి ఏలేశ్వరం నగర పంచాయతీని ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. అలా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మరి ఏ అభిమానైనా ఏ నాయకులైనా సరే ఎవరైనా కార్యకర్తకు అందుబాటులో ఉండాలంటే మరి ఖచ్చితంగా మరి ఎమ్మెల్యే సత్యప్రభ గారి పేరే తలుస్తున్నారు. మరి ఏలేశ్వరం నగర పంచాయతీ సంబంధించి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ నగర పంచాయతీని కూడా మరి అభివృద్ధి పథంలో దిగ్విజయంగా తీసుకెళ్ళడానికి మొన్న జరిగినటువంటి ఈ వీధి లైట్ల ఏర్పాటు కార్యక్రమం ఉండే, అలాగే మరి కాలేజీ గ్రౌండ్ ని మరి అభివృద్ధి చేసే కార్యక్రమం ఉండే, మన హాస్పిటల్ ఏవైతే ఉందో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం అయితే అవునండి.
రోడ్లని మరి గుంతలు పడిపోయి చాలా పాడైపోయిన రోడ్లను కూడా మరి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మరి ఎన్నో కోట్లు తెచ్చి మరి రోడ్లు నిర్మించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి ఎమ్మెల్యే మీరు గతంలో కూడా ఎప్పుడు కూడా మీరు చూడలేదు. మరి అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలి, నియోజకవర్గాన్ని ఎప్పుడు కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలు ఎప్పుడు కూడా ఈ సేవ చేయాలని నినాదంతో ఏమైతే రాజా గారి ఆశయాన్ని పుణికిపుచ్చుకున్నారో మరి రాజా గారిని గుర్తు చేసుకుంటూ అందరూ కూడా మరి ఎమ్మెల్యేలు కూడా మరి రేపు రాబోయే రోజు కూడా మళ్ళీ ఉన్నత పదవులు అలంకరించాలని చెప్పి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరి ఆవిడకి ఉన్నత పదవులు కూడా అప్పచెప్పి ఇంకా అభివృద్ధి పదంలో నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా మరి తయారు చేసే విధంగా ఆవిడ కష్టపడతారు. కాబట్టి ప్రజలందరూ ఆశలు ఆవిడకి ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఏలేశ్వరం పంచాయతీ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరూ కోరుకుంటూ మీడియా మిత్రులకి, అధికార న్యూస్ వారికి, N N seventy seven వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you very much.